Babhruvaahana వృత్తాంతం. అది త్రేతాయుగం. ఆ కాలంలో అందమైన మహోదయం అనే నగరం ఉంది. ఆ నగరంలో ధర్మాత్ముడు బలవంతుడు అయిన బభ్రువాహనుడు అనే మహారాజు ఉండేవాడు. యజ్ఞయాగాది కర్మలు చేయడం, దానధర్మాలు ఆచరించడం, సత్పురుషుల్ని గౌరవించడం, సదాచారాల్ని పాటించడం, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండడం ఇలాంటి మంచి గుణాలు కలిగిన ఆ రాజు క్షత్రియ ధర్మాన్ని అనుసరించి దుష్టుల్ని శిక్షిస్తూ, శిష్టుల్ని రక్షిస్తూ ప్రజలందరినీ తన పుత్రుల్లాగే పరిపాలిస్తున్నాడు. పరాక్రమవంతుడైన ఆ మహారాజు ఒకనాడు వేటాడాలనే కోరికతో ఎన్నో వృక్షాలతో క్రూరమృగాలతో నిండిన అడవిలోకి సైన్య సమేతంగా ప్రవేశించాడు. అడవిలోకి వెళ్ళిన రాజు కొంత దూరం పోయాక అక్కడొక మృగాన్ని చూశాడు. ఒక్కసారి బాణాన్ని ఎక్కుపెట్టి ఆ మృగం మీదకు వదిలాడు. బాణం సరాసరి వెళ్ళి ఆ మృగానికి గుచ్చుకుంది. వెంటనే గుచ్చుకున్న బాణంతో సహా ఆ మృగం పరిగెత్తింది. అలా రక్తం కారుతూ చలించకుండా పరిగెడుతున్న మృగాన్ని వెంబడించాడు బభ్రువాహనుడు. అలా వెళ్తూ ఆ వనంలోంచి మరో వనంలోకి ప్రవేశించాడు. సైన్యమంతా ఎక్కడో వెనకాలే ఉండిపోయింది. వారికి రాజు జాడ తెలియలేదు. మృగాన్ని వెంటాడుతూ వెళ్ళిన రాజుకి బాగా అలసట, దప్పిక, ఆకలి కలిగాయి. గొంతెండిపోతుంటే దగ్గరలో కనిపించిన ఒక మడుగు దగ్గరికి వెళ్ళి అందులోని నీళ్ళని తీసుకుని కడుపారా తాగాడు. తన గుర్రాన్ని కూడా నీళ్లలో దించి నీళ్లు తాగించాడు. నీళ్లు తాగగానే రాజుకి కొంత శ్రమ తగ్గింది. మడుగు నుంచి బయటకు వచ్చి సమీపంలోనే ఉన్న ఒక విశాలమైన మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. కొద్దిసేపటికి రాజు తలెత్తి చెట్టు మీదకు చూశాడు. అక్కడ ఆకలి దప్పికలతో పీడించబడుతూ అవయవాలన్నీ కృషించి జుట్టు కూడా లేకుండా పొట్టిగా వృద్ధుడిగా ఉన్న ఒక నిశాచరుడు ఆయనకు కనిపించాడు. అది ఒక ప్రేతం. బభ్రువాహనుడు ఎంతో వికారంగా ఉన్న ఆ ప్రేతాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ప్రేతం కూడా రాజును చూసి ఆశ్చర్యపోయింది. అంత కీకారణ్యంలో అందమైన బలవంతుడైన ఒక మనిషిని చూసేసరికి ప్రేతస్వరూపుడికి ఆనందం కలిగింది. చెట్టు దిగి రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా, తమరెవరో మహానుభావుల్లా ఉన్నారు. మిమ్మల్ని చూసేసరికి నాకు ఈ ప్రేతరూపం నుండి విముక్తి కలుగుతుందన్న ఆశ కలిగింది. మీరే నన్ను ఉద్ధరించాలి అని దీనంగా ప్రార్థించింది. విన్న రాజు, నల్లగా భయంకరంగా ఉన్న ప్రేతమా, నీకు ఈ రూపం ఎలా వచ్చింది? నీవు ఎలాంటి పాపం చేశావు? ఇంతకీ నీవు ఎవరు? నీ వృత్తాంతమంతా సవివరంగా నాకు చెప్పు అని అడిగాడు. ధర్మాత్మ, నాకు ఈ ప్రేతరూపం రావడానికి గల కారణాన్ని చెబుతాను. అంతా విని నా మీద దయ చూపించండి అని అడిగింది. సంపదలతో నిండిన ఎన్నో గ్రామాలు కలిగినది, ఎన్నో దేవాలయాలతో, ధనికుల గృహాలతో, ధర్మాత్ములకు నిలయంగా భాసించినది అయిన నిదిశా నగరం ఉండేది. ఆ నగరంలో నేను జన్మించాను. అయ్యా, నేనొక వైశ్యుడిని. నా పేరు సుదేవుడు. నిత్యం హవ్యం ద్వారా దేవతల్ని, కవ్యం ద్వారా పితృదేవతల్ని తృప్తిపరిచేవాణ్ణి. బ్రాహ్మణులకి ఎన్నో దాన ధర్మాలు చేశాను. దిక్కులేని దరిద్రులకు అన్నదానాలు, వస్త్రదానాలు విరివిరిగా చేశాను. నేనిన్ని విధాలుగా పుణ్యకార్యాలు చేసినప్పటికీ ప్రారబ్ధం వల్ల నేను చేసినదంతా వ్యర్థమైపోయింది.
అదెలా జరిగిందంటే మహాత్మా, నాకు పరలోక క్రియలు చేయడానికి పుత్ర సంతానం లేదు. అలాగే దగ్గరి బంధువులు, స్నేహితులు లేరు. ఎవరి ఆద్యాది షోడశ శ్రాద్ధాన్ని ముందుగా చేయకుండా తర్వాత ఎన్ని శ్రాద్ధాలు చేసినా ఆ జీవుడికి ప్రేతరూపం తప్పకుండా ప్రాప్తిస్తుందని శాస్త్రం చెబుతుంది. అలా నేను మరణించాక నాకెవరు శ్రాద్ధ కర్మలు చేయలేదు. అందుకే నాకు ఈ ప్రేతరూపం కలిగింది. రాజా, అన్ని వర్గాల వారికి రాజ్యాన్నేలే రాజే ముఖ్య బంధువని అందరూ చెబుతారు. దయచేసి నీవు పరలోక క్రియలు నా కోసం చేసి నన్ను ఉద్ధరించండి. నాకు ఈ ప్రేతరూపం నుండి విమోచనం కల్పించండి. నన్ను తరింపచేయండి రాజా అని అడిగింది. నీవు నాకు ఆత్మబంధువు లాంటి వాడివి. నీకొక దివ్యమైన మణినిస్తాను. ఈ ప్రేత జన్మ వల్ల నేనెన్నో బాధలు పడుతున్నాను. దయచేసి విముక్తి ప్రసాదించండి అని అడిగింది. ఈ అడవిలో ఎన్నో మధురమైన ఫలవృక్షాలున్నాయి. అవన్నీ ఉన్నా నాకెంత ఆకలిగా ఉన్నా కేవలం వాటి చూడగలనే కానీ తినలేను. ఎందుకంటే నాకు ఈ ప్రేతరూపం వచ్చింది కనుక. మహాత్మా, నేను ఉద్ధరించబడాలంటే ముందుగా నాకు నారాయణ విధానం ప్రకారం పరలోక క్రియల్ని జరిపించాలి. వేదమంత్రాలు, తపస్సు, దానం, సకల జీవుల మీద దయ, వేదాంత శాస్త్రాల్ని శ్రద్ధగా వినడం, శ్రీహరిని పూజించడం, సత్పురుషులతో సావాసం చేయడం ఇలాంటివన్నీ ప్రేత స్వరూపాన్ని పోగొట్టడానికి సమర్థుడమైనవని పూర్వం పెద్దల ద్వారా విన్నాను. కనుక ఈ గుణాలన్నీ ఉన్న నీవు శాస్త్రోక్తంగా పరలోక క్రియల్ని చేస్తే తప్పకుండా నాకు ఈ ప్రేత జన్మ నుంచి విముక్తి కలుగుతుంది.